మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురువీధి బృందావనం నెల్లూరు శిక్షించాలి నకిలీ మత్యం దోషాలి వెంటనే కాబారండి కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాలను కాబాలండి కాబారండి పేద ప్రజల ఆరోగ్యాలను నిర్మూలించండి ఫీల్డ్ షాప్ వెంటనే నిైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్ జై జగన్ జై జగన్ నకిలీ మత్యం దోషాలు వెంటనే నకిలీ మత్యం ಬೆಲ್ಟ್ ಅರಿಕಟ್ಟಾಲಿ ಅರಿಕಟ್ಟಿ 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 ಅದಂತ ಜನ ಅದು ಭಯಪಡೆ ನೋಡಿ ಭಯಪಡೋದು ప్రతి ఒక్కరూ పోతున్నాం సార్ ఏడైతే మందు గంజాయి వాళ్ళని స్ట్రీట్ లైట్ కూడా ఎనిమిదికి స్టార్ట్ చేస్తున్నారు అది అర్థం చేసుకోండి సేకట్లో వాళ్ళు కూడా ముందు తాగుతూ స్ట్రీట్ లైట్ వేయటం లేదు రాళ్ళమంటలు వచ్చి ఒకసారి చూడండి ఎనిమిది గంటల దాకా లైట్ వేయటం లేదు అక్కడ కూర్చొని తాగుతున్నారు నాగల కట్ట అంతా చూడండి సార్ దీన్ని ఏమంటే గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది మీరు ఫాలో చేయండి అసలు సార్ అగ్ని మధ్య వెంకరే అభాణాలీ పేద ప్రజల ఆరోగ్యాలను అభాని అభాణాల పేద ప్రజల ఆరోగ్యాలను బార్త్ వైస్ సర్కార్ అంటే బార్త్ సర్కార్ అందరికీ నమస్కారము ఈ కూటన ప్రభుత్వం అధికారులు రాగానే ముందు ఈ మధ్య మీద పంతకం పెట్టినట్టున్నారు ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ కాలనీలో అయితే ఇళ్ళలో పెట్టి అతను బయటికి రావాలంటే భయపడిపోతున్నారు ఆడవాళ్ళు అది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి ఎక్కడ బయట తిరగాలన్నా కూడా ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు అయితే భయపడతా ఉన్నారు పనులు పోయే వాళ్ళైతే అసలు మేము డబ్బులు తీసుకున్న కూడా మా వాళ్ళని బెదిరించి లాక్కుని వెళ్ళిపోయి ఇట్లా తాగి గడ్డగోడలు చేస్తూ ఉన్నారు ఇవన్నీ ప్రభుత్వం గమనించాలి ఎక్కువ అయితే మా కోవి నియోజకవర్గంలో మేము ఎప్పుడు ఇలా చూడలేదు మా కోవి నియోజకవర్గ నియోజకవర్గంలో మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎక్కడ కనిపించే వాళ్ళు తాగేవాళ్ళు తాగేవాళ్ళు కనిపిస్తే వెంటనే పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు అట్లా ఇప్పుడు ఎందుకు గొంగైపోయిన్నారు ఇవన్నీ మీరు చూస్తూ గమ్ముగా ఉన్నారు మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను ఈ ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం మేము ఆడవాళ్ళు ఆడవాళ్ళే చాలా అల్లా ఆరు ఇవన్నీ మీరు గుర్తించండి మద్యం గురించి మద్యం ఎక్కువైపోయింది అసలు మామూలు నకిలీ మద్యం ఉంది అంటే కూడా ఇక్కడ సార్ వాళ్ళు కూడా నకిలీ ఇక్కడ ఎక్కడ తయారు కావట్లేదమ్మ అన్నారు కానీ దారుణం ఏంటంటే ఈ ప్రభుత్వానికి తెలియజేయడం ఏంటంటే అసలు మందు అనేది అసలు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది మా ఊర్లో అయితే ఏర్లై పారుతుంది అసలు గంగవరం నుంచి కో రావాలంటే ఆరు ఏడు గంటల నుంచి మేము భయపడిపోతున్నాము ఎందుకంటే ఆ రోడ్డు అంతా అడుగు అడుగుకి మద్యమేను అసలు ఈ విధంగా మద్యం దొరకటం నేను చరిత్ర రాజకీయ వచ్చిన తర్వాత ఈ ఇన్ని సంవత్సరాలు ముప్పై చూడటం ఇదేను మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని మెల్ షాప్లు ఉన్నాయో మార్కెట్ ఇంట్లో ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది ఇది కొంచెం అరికట్టాలి నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్లే అమ్ముతున్నారు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు నకిలీ మద్యం తయారు చేస్తున్న కూడా ప్రభుత్వం గమ్మునుంది దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఈ ఆడవాళ్లు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు పెన్షన్లు ఎక్కువ విధానం నాలుగు వేలని చెప్పి అనుకుంటున్నారు కానీ ఎనిమిది వేల పది వేల రూపాయలు తాగుతున్నారు పెన్షన్ వచ్చిన తర్వాత మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు దీన్ని కొరవ ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మధ్య తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు